నమస్కారం. మూడవ తరగతి తెలుగు పద్యం. లావుగల వానికంటెను భావింపగ నీతి పరుడె బలవంతుండవు, గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. లావుగల వానికంటెను భావింపగ నీతి పరుడె బలవంతుండవు, గ్రావంబంత గజంబును మావటి వాడెక్కినట్లు మహిలో సుమతి. అర్థాలు: సుమతి మంచి బుద్ధి గలవాడా, లావు బలం శక్తి, భావింపగా ఆలోచింపగా, నీతిపరుడే తెలివిగలవాడే, గ్రావం కొండ, గజము ఏనుగు, మావటివాడు ఏనుగును నడిపించేవాడు, మహి భూమి. భావం: సుమతి, శరీర బలం ఉన్నవాడి కంటే తెలివితేటలు ఉన్నవాడే బలవంతుడు. ఎలాగంటే కొండలా ఉండే ఏనుగును సైతం మావటివాడు అవలీలగా లొంగదీసుకొని నడిపిస్తాడు కదా. Thank you for watching.